ఇంకా ఇక్కడ వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ కావచ్చు, మాలమహానాడు కావచ్చు, పలు ప్రజా సంఘాలు అన్నీ కావచ్చు, వీళ్ళెవరూ కూడా మీకు ఎన్నికల సమయంలో మీ ఇళ్ల కాడికి వచ్చి ఓట్లు అడగరు. ఒకవేళ అడిగినా మేము ఇండిపెండెంట్గా నిలబడి వేసే పరిస్థితుల్లో మీరు లేరు. ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు ఎవరిస్తారు?
మీటింగ్ మీటింగ్ ఉంటే చాలు.
ఆ రోజు మనం డబ్బులు ఆశిస్తున్నాం. ఈరోజు సమస్య వచ్చినప్పుడు మరి ఏం ఆశించకుండా పనిచేసింది తోబుట్టులాగా వీళ్ళే చెంత ఉన్నారు అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తెరగాలి.
సరే.
అధికారం వాళ్ళకి అప్పచెబుతా ఉన్నాం, సమస్యలు వచ్చినప్పుడు వాటి పరిష్కారం ప్రజా సంఘాల మీద పడతా ఉన్నాం. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు వందల వేల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదిస్తా ఉన్నారు. నిరంతరం ఈ యొక్క ప్రజా సంఘాలు తమ కుటుంబాలను పక్కన పెట్టి మీకోసం పనిచేస్తా ఉన్నారు. ఎప్పటికైనా ఇలాంటి సమస్యలు వేల లక్షల కొద్ది డెబ్బై ఐదు సంవత్సరాల నేడు భారత రాజ్యాంగం రేపటికి ఈరోజు ముగిస్తే రేపటికి డెబ్బై ఆరు సంవత్సరాలు మనం ఈ దేశంలో నడుస్తున్నటువంటి భారత రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాల్సినటువంటి బాధ్యతగా చేయాల్సినటువంటి పరిస్థితులు ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు. మరి డెబ్బై ఆరు సంవత్సరాల్లో మరి మనం ఏ వైపు ఉన్నాం? అగ్రవర్ణ రాజకీయ పార్టీల వైపు ఉన్నావా, లేకపోతే నిరంతరం పనిచేసే ప్రజా సంఘాల వైపు ఉన్నావా? ఒకసారి మనం మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే నిరంతరం సమస్యల మీద ఇదిగో మా డిమాండ్స్ ఇవి, ఇవి ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలని మాట్లాడుకునేటటువంటి మనం మనం ఎలా ఉన్నాం మన గ్రామాల్లో? మార్పు అనేది సమస్య రాకముందే మన గ్రామాల్లో మనమే ఉంటే, మార్పు అనేది మన దగ్గర నుంచి మొదలైతే వర్లా సాగర్ కుటుంబం నుంచి, ఇప్పుడు ఈ కుటుంబం ఇక్కడ ఉంది కాబట్టి, ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి, మీరు ఆ గ్రామం నుండి మీరు ఒక్కసారిగా మీరే ఒక రాజకీయ చైతన్యం వైపు మీరే ఈసారి మీరు గమనించాలి. డెబ్బై నాలుగు రోజులుగా మా భర్త లేకపోతే మా కుటుంబ సభ్యులంతా ఇబ్బంది పడతా ఉంటే ఏ ప్రజాప్రతినిధి రాకపోతే, ఏ ప్రజాప్రతినిధి మాకు సాయంగా నిలబడకపోతే మరి రేపు ఎన్నికల్లో మేము ఎందుకు సపోర్ట్ చేయాలి? అధికార పార్టీ లేదు, ప్రతిపక్షం లేదు, మిగిలిన రాజకీయ పార్టీ లేదు అనేటటువంటి ఒక బలమైనటువంటి నినాదాన్ని మీరు అక్కడ తీసుకోగలిగితే ఈ ప్రజా సంఘాలకి ఈరోజు ఈ యాభై అరవై మంది కాదు, వందల వేల మందితో వర్లా సాగర్ బాబుకి రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సినటువంటి కార్యక్రమాలు అతి కొద్ది పిడికిడి జనంతో చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉందంటే మనలో ఐక్యతని ఈరోజు లేకుండా ప్రజాప్రతినిధులు చేస్తా ఉన్నారు. మీరు ఐక్యతగా ఉంటే సంఘాలు మాట్లాడే సంఘాలు ఒకరిద్దరు కావచ్చేమో, కానీ ఇది ప్రపంచం అంతా చూసినటువంటి సంఘాలు, ప్రపంచంలో ఉండబడినటువంటి ఈరోజు మోడీ లాంటి ప్రధానమంత్రి మోడీ లాంటి వ్యక్తి గడగడలాడించినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఈ ప్రజా సంఘాలు మీతో అండగా ఉన్నాయి. ఖచ్చితంగా ఇందాక అమ్మాయి చెప్పినట్లు మాకు నమ్మకం కలిగింది. మాకు ఇదిగో ఫలానా ఎవరైతే ఎస్సీ ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు, లేకపోతే సంబంధిత సిఐ మాట్లాడినటువంటి మాటలు మాకు ఒక నమ్మకాన్ని, రైట్ మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకం మీకు ఎలా ఉందో ఆ నమ్మకం వందకి పైన ఇంకా పనిచేయడానికి సంఘాలు మీతో ఉంటాయి. మీరు కూడా ఈ సమస్య పరిష్కారం జరిగిన తర్వాత కూడా మీరు మళ్ళా వాటికే పరిమితం కాకుండా భవిష్యత్తులో భవిష్యత్తులో ఈరోజు వర్ల సాగర్ బాబుకి ఆ పరిస్థితుల్లో లేకపోతే ఈ రోజు ఇక్కడ ఈ అమ్మాయి మాట్లాడే పరిస్థితి లేదు కాదు. మహిళలు వంటింటికే పరిమితమై ఉన్నటువంటి మీరు నేడు ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో మాట్లాడి ప్రశ్నించి మీ సమస్యను మీరే పరిష్కారం చేసుకోవడానికి వందల వేల సభల్లో మాట్లాడినటువంటి నాయకులు తర్వాత మాట్లాడదాం, మొదట మీరు మాట్లాడినటువంటి అవకాశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నేడు ఈ భారత రాజ్యాంగంలో ఇచ్చారు. అది గుర్తుపెట్టుకొని మీ హక్కులు మీరే కాపాడుకోవడానికి ముందుండాలని తెలియజేస్తూ వర్ల సాగర్ బాబు కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా మాలమహానాడు మీతో కలిసి ఏ స్థాయి ఉద్యమానికైనా ఉంటుందని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు కొండ నాయక్ గారి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై భారత్.